ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల రైతులకి ఒక భద్రత, ఒక భరోసా, ఇది రైతు ప్రభుత్వం అనే ఒక భావన మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రైతన్నలందరూ కూడా కలిగింది. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా 20,000 రూపాయలు రైతన్న ఖాతాల్లో 3 దఫాలుగా ఇస్తా ఉన్నాం. ఈరోజు మొదటి విడతగా ఖరీఫ్కి 7,000 రూపాయలు మొదటి విడతగా రాష్ట్రంలో 50 లక్షల పైచిలుకు రైతన్నలకి ఈరోజు 7,000 రూపాయలు విడుదల చేశాం. అటు కిసాన్ భరోసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2,000 కానీ, ఇటేపు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 5,000 కానీ 7,000 రూపాయలు ఇచ్చాం. గత ప్రభుత్వం మాటలు చెప్పి మోసం చేసి కేంద్రం ఇచ్చినటువంటి కిసాన్ భరోసా నిధులను కూడా డైవర్ట్ చేసి మాయం చేశారు. అంటే రైతన్నలకి మోసం చేశారు గత ప్రభుత్వంలో. ఇవాళ రైతు ప్రభుత్వం వచ్చింది, చంద్రన్న ప్రభుత్వం. 2014, 2019లో కూడా 21,000 కోట్లు ఆ రోజు రైతుల ఖాతాల్లో డబ్బులు ఇచ్చి మరి ఆ రోజున రైతన్నలు ఆదుకున్నాం. మళ్ళా ఈరోజు రైతు ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక రైతులకి నిత్యం పండగలాగుంది. అటేపు నాణ్యమైనటువంటి విత్తనాల సరఫరా కానీ, ఎరువులు సరఫరా కానీ, ధాన్యం వేసిన వెంటనే బ్యాంకుల్లో రైతుల ఖాతాలో డబ్బులు ఇవ్వటం కానీ, అలాగే పాడి రైతులు, ఉద్యానవన రైతులు అందరికీ అండగా ఉంటూ ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో భాగమైనటువంటి కుందావారి కండ్రిగ గ్రామంలో రికార్డు స్థాయిలో పాల ఉత్పత్తి జరుగుతుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహం వల్ల ఇవాళ 3,50,000 పైచిలుకు లీటర్లు రైతన్నలు, మా మహిళా రైతులు ఇవాళ ఉత్పత్తి చేసి ఈ 7-8 జిల్లాల్లోనే అత్యధిక గ్రామాల్లో మరి రికార్డు స్థాయిలో ఇవాళ మిల్క్ ప్రొడక్షన్ జరిగిందంటే ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ. ఇవాళ రైతులు ఎరువుల షాపుల దగ్గర క్యూలు లేవు, ఆత్మహత్యలు లేవు, రైతన్నలకి విరివిగా అన్నీ అందుతూ ఉన్నాయి. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం రైతన్నల సంక్షేమం కోసం, రైతన్నల అభివృద్ధి కోసం, రైతన్నల క్షేమం కోసం కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ మా రైతన్నలకి డబ్బులు తీసుకుంటున్న రైతన్నల శుభాకాంక్షలు. ప్రతి ఒక్క రైతుకి, కౌలు రైతులకు కూడా త్వరలోనే డబ్బులు వేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా అన్ని రైతులు, రైతు యజమానులుగా ఉన్న, భూమి యజమానులుగా ఉన్న రైతులకి, కౌలు రైతులకి అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ముందుకెళ్తాం తెలియజేసుకుంటూ మరొకసారి మా రైతన్నలకు శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఇవాళ 11 సీట్లు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిక్కుచోతున్న స్థితిలో, అడ్రస్ గల్లంతయ్యే స్థితిలో ఉంది. మళ్ళా ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. తన అసమర్థత ఎక్కడైతే బయటపడిపోయిందో గత 5 ఏళ్ల పరిపాలనలో, ఇవాళ దాన్ని చూసి ఏదో విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిత్యం ప్రయత్నిస్తూ ఉంది. పెట్టుబడుల కోసం ముఖ్యమంత్రి కాళ్ళు అరిగిపోయేలాగా దేశ విదేశాలు తిరుగుతూ ప్రధానమంత్రిని రిక్వెస్ట్ చేస్తూ మోడీ గారి సహాయంతో రాష్ట్ర అభివృద్ధికి కంకణం కట్టుకొని తిరుగుతూ ఉంటే దాన్ని చెడగొట్టడం కోసం దేశ విదేశాలకి ఈ రాష్ట్ర అభివృద్ధికి సహకరించే పారిశ్రామికవేత్తలకి మెయిల్లు పెడతాం, బెదిరించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సింగపూర్ పర్యటనలో ఇవాళ ఎవరైతే మరి మెయిల్లు పెట్టారో ఆ మెయిల్కి పూర్తిగా వైఎస్ఆర్సీపీ బాధ్యత వహించాలి. వైఎస్ఆర్సీపీ నాయకులే ఆ మెయిల్లు పెట్టడం జరిగింది. దానికి ప్రజలకు జవాబు చెప్పాలి. ఇవాళ మీ మాటలు నమ్మే స్థితిలో ఎవరూ లేరు. చెడిపోయిన సంబంధాల పునరుద్ధరణ కోసం, ఈ రాష్ట్ర రాజధాని అమరావతి కోసం ఉచితంగా ప్లాన్ ఇస్తానన్న సింగపూర్ సంబంధాల పునరుద్ధరణ కోసం పెట్టుబడులు తీసుకురావడం కోసం వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ప్రయాణాన్ని, ముఖ్యమంత్రి పర్యటనని ఏదో విధంగా చెడగొట్టడం కోసం వైఎస్ఆర్సీపీ కంకణం కట్టుకుంది. వీళ్ళ కుట్రలన్నీ ప్రజల ముందు పెడుతున్నాం, మీడియా పెడుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో వైసీపీ అడ్రస్ గల్లంతవుతుంది. ప్రభుత్వంలో అంటే గత 5 సంవత్సరాల 2019-24 మధ్య వైసీపీ ప్రభుత్వ పరిపాలన వల్ల కాలువలు మరామతులు, కాలువల నిర్వహణ సరైన రీతిలో చేయకపోవటం వల్ల మొన్న వచ్చినటువంటి అత్యధిక వర్షాలకి, ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన వరదకి విజయవాడ నగరం బుడమేరు ద్వారా మునగటం జరిగింది. ఇవాళ 4,000 కోట్లు కేటాయించాం. భవిష్యత్తులో జీవితకాలంలో ఎప్పుడూ కూడా విజయవాడ నగరానికి చుక్క నీరు బుడమేరు ద్వారా ముంపుకి గురి కాకుండా శాశ్వత ప్రాతిపదిక మీద వెలగలేరు దగ్గర గేట్లు పెడుతున్నాం.
కాలువల మరామతులకి కట్టడాలు చేపట్టాం, రిటైనింగ్ వాల్స్ చేపట్టాం, గేట్లు పెడుతున్నాం. కృష్ణానదికి అట్నుంచి అటే నీరుని తరలించి విజయవాడ నగరాన్ని కాపాడుకుంటాం. ఇది ఒక్కసారి కాదు, ఈ సంవత్సరం కాదు, భవిష్యత్తులో రాబోయే 100 సంవత్సరాల వరకు కూడా విజయవాడ నగరానికి బుడమేరు వల్ల వరద ముంపు లేదు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది చేస్తున్న సోషల్ మీడియాలతో తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి బుడమేరు శాశ్వత వరద నివారణ కోసం అన్ని చర్యలు ఈ ప్రభుత్వం చేపట్టిందని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.